నమస్తే, welcome to our channel. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ఫణి భాస్కర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ఫిబ్రవరి నెల ద్వాదశ రాశి మాస ఫలితాల్లో భాగంగా మకర రాశి వారికి ఎలా ఉంది అనేది చెప్పండి.
నమస్తే అమ్మ. శ్రీ గురుభ్యో నమః. ముందుగా మా తల్లిదండ్రులకు నమస్కారాలు, అలాగే మా గురుదేవులకు కూడా నమస్కారం తెలుపుకుంటూ, ముఖ్యంగా మనకి ప్రతి నెలా కూడా గ్రహస్థితి అనేది ఒకటి ఉంటుంది. గోచారం ప్రతి గ్రహం కూడా వాటి పర్టికులర్ టైం ప్రకారం ప్రతి రాశిలోనూ సంచారం చేస్తూ ఉంటాయి. మనం ఫిబ్రవరికి తీసుకున్నట్టయితే వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో వచ్చేటప్పటికి కేతువు సంచారం జరుగుతోంది. మకరంలో రవి బుధుడు, అలాగే కుంభంలో శని చంద్రుడు, తర్వాత మీనంలో చివరిగా రాహువు శుక్రుడు ఉంటారు. ఇక్కడ చంద్రుడు అనేది మనకి తిరుగుతూ ఉంటారు. ప్రతి రెండున్నర రోజులకి ఒక్కొక్క రాశిలో తిరుగుతూ ఉంటారు కాబట్టి నెలంతా కూడా సంచారం చేస్తూ ఉంటారు.
ఓకే.
అండ్ మిగతా గ్రహాలన్నిటికీ ముప్పై రోజులు, నలభై ఐదు రోజులు అలా వాటి పర్టికులర్గా ఉన్నాయి. సో ఈ గ్రహస్థితిని మనం ప్రామాణికంగా తీసుకుని ఇప్పుడు ముందుగా చూసుకున్నట్టయితే మనకి ఈ మకర రాశిలోకి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే శ్రవణం నాలుగు పాదాల వారు, ధనిష్ట ఒకటి రెండు పాదాల వారు ఈ రాశి కింద వస్తారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే వీరికి ఇప్పుడు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వరకు గురుబలం బాగుంది కాబట్టి అన్నింటా కూడా వీళ్ళు ఏ ప్రయత్నం చేసినా కూడా సక్సెస్ అనేది ఉంది. ఈ నెల అంతా కూడా వీరికి మంచిగానే ఉందని మనం చెప్పవచ్చు. ఈ రాశిలో ఉన్నవారికి ఎటువంటి అంటే వివాహం కాని వారు ఎవరైనా ఉన్నట్టయితే వివాహం అయ్యే అవకాశం కనబడుతోంది. ఆ మూలకంగా వీరికి ప్రయత్నాలు చేసినట్టయితే మనకి నిశ్చయితాంబూలాలు కానీ వివాహాలు కానీ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. అలాగే ఎవరైనా గృహం కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కూడా మంచిగా ఉంది. అటు కూడా సంతానపరమైన సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా వారికి కూడా శుభసూచకం. ఎప్పటి నుంచో చూస్తూ ఉంటారు, ఎందుకంటే పిల్లలు లేని వారికి అదొక ఇదిగా ఉంటుంది.
అవునండి,
ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు వారి బాధ వారు పడుతూ ఉంటే పక్క వాళ్ళు మళ్ళీ సూటిపోటుగా వేస్తూ ఉంటారు, ఏం చేస్తున్నారు మీరు, ఇన్నాళ్ళు ఏం చేస్తున్నారని, లేదా ఇంట్లో వాళ్ళు అడగటం కొంత వారికి ఇబ్బందిగా ఉంటుంది ఆ దంపతులకి.
కరెక్ట్.
కాబట్టి అది వీరికి కొంత మంచి జరిగే అవకాశం కనబడుతుంది. ఈ మకర రాశిలో ఉన్నవారికి ఆడవారు కానివ్వండి మగవారు కానివ్వండి ఇటువంటి బాధల నుంచి ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం అయితే కనబడుతుంది. కాస్త వీరికి ఏమిటి అంటే ఏలినాటి శని దోషం నడుస్తుంది కాబట్టి చర్మ సంబంధమైన వ్యాధులు ఏమన్నా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానికి సంబంధించి కొంత వైద్యరీత్యా ఖర్చు కూడా అవుతుంది. అది వాళ్ళు పరీక్ష చేయించుకోవటం అనేది మంచిది. కాస్త చెడు స్నేహాలు పరిచయాలు అయ్యే అవకాశం కనబడుతుంది. ఎలా అంటే మనకి ఏలినాటి శనిలోనే అన్నీ వస్తాయండి, మంచి చెడు అన్నీ జరుగుతూ ఉంటాయి. జీవితం అనేది అంతా కూడా చూపిస్తూ ఉంటాడు శని భగవానుడు. అంటే ఆ శని అనగానే భయపడుతూ ఉంటారు అందరూ, ఈవెన్ నవగ్రహాల దగ్గరికి వెళ్ళాలన్నా కూడా.
అవునండి.
కానీ అలా ఏం లేదమ్మా, ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు, అసలు జీవితం అంటే ఏమిటి, ఏది మంచి ఏది చెడు, ఇవన్నీ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనకి చూసుకున్నట్టయితే వారి నడిచే దశ అంతర్దశలు చూసుకుంటే కొంత మనం వారికి కరెక్ట్గా చెప్పవచ్చు.
లేని పక్షంలో వీరికి వచ్చేటప్పటికి రాహు కూడా వీరికి ఫేవరబుల్గా ఉండటంతో పరిచయాలు అవటం, అంటే మగవారికి స్త్రీ పరిచయాలు అవటం, వారి వల్ల కొంత ఇబ్బందులు అనేవి ఇక్కడ సూచిస్తున్నాయి.
అవును.
కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండే అవకాశం అయితే కనబడుతుంది. చెప్పదగ్గ సూచన, జాగ్రత్తగా ఉండాలని.
అవును.
అలాగే మనం చూసుకున్నట్టయితే ఉద్యోగాలు, కొత్త ఉద్యోగాలు ప్రయత్నం చేసేవారు, చేస్తున్న ఉద్యోగాల్లో కూడా వీరికి మంచి రాణింపు ఉంటుంది, విలువ పెరుగుతుంది. కొత్తగా ఏదైనా స్టార్టప్స్ చేసేవాళ్ళు ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకుని కొత్తగా అన్నీ రెడీ చేసుకుంటారు, కానీ ఆ పనులు అవ్వట్లేదు అనుకుని ఉంటారు. ఫిబ్రవరి నెల బాగుంది, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వరకు బాగుంది. కాబట్టి ఈ మూడు నెలల్లో వాళ్ళు ఏమన్నా స్టార్ట్ చేసుకుంటే కొంచెం సెట్ అయిపోతుంది. గురుబలం కూడా ఉంది కాబట్టి ఒకంత శని ప్రభావం వల్ల కొంత లేట్ అయినప్పటికీ ఇవాళది రేపు రేపు ఎల్లుండి అవుతూ ఉంటుంది, కొంచెం డిలేతో అవుతుంది. చేస్తాడు శని, ఇవ్వటం వరకు ఖాయం, ఫలితం ఇవ్వటం కొంత డిలే చేస్తాడు కాబట్టి అది మనకి నెమ్మదిగా అయ్యే అవకాశం అయితే ఉంది. విద్యార్థులకు కూడా బాగుంది. ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమైనా ప్రిపేర్ అవుతున్న వారికి వచ్చే అవకాశం ఉంది. మనం గ్రూప్ వన్ కానివ్వండి, ఇలాంటివి ఎంట్రన్స్ ఎగ్జాములు రాస్తుంటారు, జేఈ కానీ, ఇలా విద్యార్థులందరికీ కూడా ఫేవరబుల్గా ఉంది. మళ్ళీ సంతానం కోరుకునేవారు మనం ముందుగానే చెప్పుకున్నాం, అది కూడా గట్టి ప్రయత్నం చేసి ఏమన్నా కొంత ఏదైనా మనకి లోటుపాట్లు ఉన్నాయంటే డాక్టర్ సలహా తీసుకోవటం అనేది కూడా చెప్పదగ్గ సూచన. అంటే ఈ విషయాల్లోనే వీరికి కొంత మనస్పర్ధలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది భార్యాభర్తలకి. కొంత ఇది జాగ్రత్తగా ఉండమని చెప్పని చెప్పదగ్గ సూచన. ఆరోగ్య విషయాలు కొంత ఇబ్బంది పెట్టినా కూడా పర్వాలేదు, అంత పెద్ద మేజర్గా అయితే ఇబ్బంది పెట్టవు. మనకి వాళ్ళకి నడుస్తున్న దశ మహర్దశని బట్టి, వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని బట్టి చూస్తే మనకి ఎటువంటి ఇబ్బందులు రావచ్చు ఆరోగ్యపరమైనవి అనేది మనకి ఒక ఐడియా వస్తుంది. మనము చెప్పినట్టయితే ఇప్పుడు కాస్త శారీరకంగా చర్మ సంబంధమైన వ్యాధులే మనకి కనబడుతున్నాయి వీరికి. ఇది చేసుకున్నట్టయితే సరిపోతుంది. ఏలినాటి శని దోషం కాస్త గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వీరికి కూడా కొంచెం ఫ్రీ అవుతారు రేపు మార్చి తర్వాత నుంచి. కాబట్టి మనకి ఫలితం అనేది మార్చి ఫిబ్రవరి చివరి నుంచే కనబడుతుంది. కాస్త అమ్మయ్య అనుకుంటారు, ఇబ్బందుల నుంచి కాస్త ఉపశమనం అయితే తప్పకుండా వస్తుంది. వీరు కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్పదగ్గ సూచన.
వీరు ఏ దేవీ దేవత ఆరాధన చేయాలండి?
శివాభిషేకం చేసుకోవటం మంచిదమ్మా. మనం ఇంట్లో నిత్యము అంటే చేసుకునే వాళ్ళు చేసుకుంటారు.
అవును.
అది కాని పక్షంలో ఏంటంటే గుళ్ళో కట్టుకోవటం మంచిది నెలకి. లేదు నెలకి కాస్త ఖర్చు ఎక్కువ అవుతుంది అనుకుంటే మహాశివరాత్రి కన్నా ఒక రోజు కట్టుకుంటే మనకి దగ్గరలో ఉన్న శివాలయంలో చేస్తారు. మన ఫ్యామిలీ మొత్తం పేరు మీద, యజమాని అంటే మనకి భర్త, భార్య, పిల్లలు అందరూ వస్తారు. మన గోత్రనామాలతో చేసుకున్నట్టయితే ఆ ఒక్కరోజు సరిపోతుంది.
మకర రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి?
పరిహారం వచ్చేటప్పటికి కాస్త నువ్వులు దానంగా ఇచ్చినట్టయితే సరిపోతుందమ్మా. శని భగవానుడు మనకి నవగ్రహాల్లో ఉంటారు, అది గుర్తుపట్టడానికి కొన్ని చోట్ల రాస్తూ ఉంటారు శని అని.
అవునండి, రాశారు.
లేని పక్షంలో కాస్త కాలు కొంచెం వంకరగా ఉంటుంది, అక్కడ చక్కగా నువ్వుల నూనె, మనం వెళ్తే శనివారం హడావిడిగానే ఉంటుంది లేండి, మనం చెప్పకుండా <laughs> హడావిడిగా ఉంటుంది కాబట్టి అక్కడ కాస్త దానికి పరిహారంగా నువ్వులు పోయటం, నువ్వులు నూనె పోయటం కానివ్వండి, లేదా నల్ల గుడ్డ ఏదైనా ఆయనకి సమర్పించడం కానీ ఇవన్నీ చేస్తే మంచిది.
అవును అవును, తెలిసిపోతుంది. అవునండి, తెలిసిపోతుంది.
నువ్వులు ఏదైనా దానంగా కాస్త శక్తి ఉన్నవాళ్ళు, మనం ఏంటంటే అన్నీ కూడా చూసుకుని ఎవరి ఓపిక వారిది, శక్తి ఉన్నవాళ్ళు చేయొచ్చు, శక్తి లేని వాళ్ళు నవగ్రహాలు ప్రదక్షిణ చేసి శివుణ్ణి దర్శించుకోవటం, ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని చక్కగా ఇంటికి అనేది వెళ్ళవచ్చు.
వీరికి అదృష్ట సంఖ్య కలిసి వచ్చే రంగు చెప్పండి.
కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది అమ్మ. ఎనిమిది శని భగవానుడికి మనం ఎనిమిదితో చూస్తాము కాబట్టి ఎనిమిది సంఖ్య వీరికి మంచి జరుగుతుంది. ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఆ రోజు వీళ్ళు ఏదైనా సరే మంచి ఏదైనా ప్రారంభించుకోవచ్చు. అలాగే వారి నక్షత్రం వారికి ఐడియా ఉన్నట్టయితే, తెలిసినట్టయితే ఆ తారాబలాన్ని బట్టి వారు అప్పుడు ఏవైతే మంచి పనులు ఉన్నాయో అవి మనం స్టార్ట్ చేసుకుంటే అవి బ్రేక్స్ లేకుండా, ఎక్కడ అబ్స్టికల్స్ అడ్డంకులు లేకుండా జరిగిపోతాయి.
మకర రాశి వారికి ఫిబ్రవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే వారు పాఠన చేయాలి అని చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్తే.